హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రెగ్యులర్ లైఫ్లో యూజ్ అవుతుంది, వర్క్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది అనుకున్నప్పుడే మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే ఇలాంటి పెరుగు ప్యాకెట్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. వన్స్ అందులో పెరుగు కంప్లీట్ అయిపోయిన తర్వాత పెరుగు ప్యాకెట్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఆ పెరుగు ప్యాకెట్ని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా మనం ఇంట్లో రాగి, ఇత్తడి వస్తువులు కానీ పూజ సామాగ్రి కానీ ఉంటాయి కదా, మనము క్లీన్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా పెరుగు ప్యాకెట్ ఉంటుంది కదా, దాంతో కనుక క్లీన్ చేసాము అనుకోండి చాలా మంచి షైనింగ్ అనేది వస్తుంది. దానిపైన ఉండే నల్లదనం అనేది కూడా చాలా ఈజీగా పోతుంది. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి ఇంట్లో పులిసిపోయిన పెరుగు కానీ మన పెరుగు ప్యాకెట్ అడుగున ఉన్న పెరుగు కానీ వేస్ట్ అవ్వకుండా వాడుకునేలాగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా బాదం తినే అలవాటు అయితే ఉంటుంది. రెగ్యులర్గా నైట్ నానబెట్టుకొని మార్నింగ్ లేవగానే ఈ బాదం అయితే తింటూ ఉంటారు కదా. ఒకవేళ నైట్ నానబెట్టడం కనుక మర్చిపోయాము అనుకోండి, మనకి ఇన్స్టెంట్గా బాదం అనేది నానాలి అనుకోండి, అందులో మనం హాట్ వాటర్ వేసి ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ కనుక ఉంచాము అనుకోండి, బాదం అనేది చాలా చక్కగా నానిపోతుంది. మనం నైట్ మొత్తం నానబెడితే ఎలానైతే పైన తోలు అనేది వస్తుందో, మనం ఇలా చేయడం వల్ల కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. బాదం అనేది కూడా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనకి బీరువాలోని కబోర్డ్లో కానీ ఎక్కువ రోజులు కనుక ఓపెన్ చేయలేదు అనుకోండి, పట్టు చీరలు అయితే మనం ఎక్కువగా వాడం కదా, అప్పుడప్పుడు వాడుతూ ఉంటాము. ఏదైనా అకేషన్స్ అప్పుడు ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మాత్రమే కట్టుకుంటూ ఉంటాము, మళ్ళీ అందులో పెట్టేస్తూ ఉంటాం కదా. సో మనం పట్టు చీరల మధ్యలో కానీ లేదు అంటే మనకి బీరువాలో కబోర్డ్లో మనకి స్మెల్ అనేది రాకుండా ఉండాలి అంటే ఇలా ఒక సోప్ పీస్ని తీసుకోవాలి. అలాగే అందులో కొంచెం జవాదు పౌడర్, అలాగే కొంచెం కర్పూరం ఉంటుంది కదా, వీటన్నిటి వేసి టిష్యూ పేపర్లో వేసి ఇలా రబ్బర్ వేసేసి మనం బట్టల మధ్యలో కనుక వేసాము అనుకోండి, బట్టల నుండి ఎలాంటి బ్యాడ్ స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. మెయిన్గా పట్టు చీరల మధ్యలో కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనం పట్టు చీరలు అప్పుడప్పుడు మాత్రమే తీస్తూ ఉంటాం కదా, ఇలా చేయడం వల్ల మనకి ఎలాంటి బ్యాడ్ స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. బట్టలు అయితే చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, చాలామంది ఈ రోజుల్లో కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి అంటే ఇంట్లో ఎక్కువగా బల్లులు అయితే తిరుగుతూ ఉంటాయి. సో దానికైతే హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనకు ఒక రెండు లేదా మూడు నాప్తలిన్ ట్యాబ్లెట్స్ అయితే తీసుకోవాలి. ఇవి ప్రతి సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. నేనైతే ఒక రెండు నాప్తలిన్ ట్యాబ్లెట్స్ తీసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగానైతే చేసుకున్నాను. తర్వాత ఒక గ్లాస్ వాటర్లో వీటిని వేసేసి కలుపుకొని అందులోనే కొంచెం డెటాల్ వేసి ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని దీన్ని ఒక స్ప్రే బాటిల్లో వేసేసుకొని మనకి ఎక్కడైతే బల్లులు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదా, మెయిన్గా మనకి డోర్స్ దగ్గర కానీ విండోస్ దగ్గర కానీ మెయిన్గా లైట్స్ దగ్గర ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదా, ఆ ప్లేస్లో కనుక వీటిని కనుక స్ప్రే చేసాము అనుకోండి, ఆ స్ప్రేకి ఆ కంఫర్ట్ అందులో ఉండే డెటాల్ స్మెల్కి మనకి బల్లులు అయితే తిరగకుండా ఉంటాయి. మెయిన్గా డెటాల్ స్మెల్ అనేది బల్లులకి పడదు, సో ఎక్కడ కూడా తిరగకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా పూజ చేస్తూ ఉంటాము. పూజ కంప్లీట్ అయిన తర్వాత ధూప్ స్టిక్ని అయితే ముట్టిస్తూ ఉంటాం కదా. ఇలా ధూప్ స్టిక్ వెలిగించిన తర్వాత వన్స్ అది మొత్తం కూడా ఇలా పౌడర్ లాగా అయిపోతుంది. ఈ పౌడర్ని మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి అలా పడేయకుండా ఆ పౌడర్ని అంతా కలెక్ట్ చేసుకొని మంచిగానైతే రీయూజ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా మనకి దేవుడు వస్తువులు ఉంటాయి కదా, మెయిన్గా రాగి ఇత్తడి వస్తువులు అయితే ఉంటాయి కదా. ఆ ఇత్తడి వస్తువులు మనకి పీతాంబరి కానీ లేదు అంటే మనకి లెమన్ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టి క్లీన్ చేస్తూ ఉంటాము. అది ఏది క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ఈ పౌడర్తో కనుక గట్టిగా రబ్ చేసి క్లీన్ చేసాము అనుకోండి, చాలా మంచిగా క్లీన్ అయిపోతుంది. మనకి రాగి ఇత్తడి వస్తువులు పూజ సామాగ్రి ఏదైనా సరే ఇలా పౌడర్తో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా మంచి షైనింగ్ అయితే వస్తాయి. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా. జస్ట్ దానిపైన వేసి రబ్ చేసి టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకున్నాను. దానిపైన ఉండే నల్లదనం అంతా కూడా వదిలిపోయి చాలా నీట్గానైతే మంచి షైనింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ టిప్, మనము రెగ్యులర్గా దువ్వెనలను అయితే వాడుతూ ఉంటాము. మనం రెగ్యులర్గా మన హెయిర్లో డాండ్రఫ్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల బయటికి వెళ్ళినప్పుడు ఆ డస్ట్ అంతా కూడా జుట్టులోనే ఉండిపోతుంది. సో దానివల్ల ఏంటి అంటే మనకి డాండ్రఫ్ అది మురికి అంతా కూడా దువ్వెనలోకి వెళ్ళిపోతుంది. సో మనకు అలా వెళ్ళిపోకుండా దానివల్ల దువ్వెనంతా కూడా జిడ్డుగా అయిపోతుంది. మనం ప్రతిసారి హెడ్ బాత్ చేసిన ప్రతిసారి అలానే కోమ్ వాష్ చేయకుండా కనుక మనం కోమ్ చేసుకున్నాము అనుకోండి, ఆ డస్ట్ అంతా కూడా మళ్ళీ జుట్టులోకే వచ్చేస్తుంది. సో దానివల్ల హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతుంది. మనం సో పౌడర్ లిక్విడ్తో క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ట్రై చేయండి. మనం ఇంట్లో యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ అనేది దానిపైన వేసి ఒక టూ మినిట్స్ అలానే వదిలేయాలి. టూ మినిట్స్ తర్వాత ఇలా మనం యూస్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో కనుక ఇలా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్, డాండ్రఫ్, మురికి అంతా కూడా బయటకు అనేది వచ్చేస్తుంది. దువ్వెన అనేది చాలా నీట్గా అయిపోతుంది. ఒక కాటన్ క్లాత్తో కనుక నీట్గా క్లీన్ చేసేసి కోమ్ కనుక చేసుకున్నాము అనుకోండి, మనకి డాండ్రఫ్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. హెయిర్ ఫాల్ అనేది కూడా చాలా వరకు రిడ్యూస్ అవుతుంది. నెక్స్ట్ టిప్, ఇలాంటి వాటర్ బాటిల్స్ అయితే మనందరి ఇళ్ళలో కూడా వాడుతూ ఉంటాం కదా. మనం ఎప్పుడైనా సరే ఇలాంటి స్టీల్ వాటర్ బాటిల్స్ మాత్రమే వాడాలి. ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ వాడడం వల్ల మనం ఎక్కువ సార్లు రీయూజ్ చేయడం వల్ల అందులో ఉండే కొన్ని కెమికల్స్ వల్ల ఏంటంటే చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఎప్పుడైనా సరే ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ వాడొద్దు, ఇలాంటి స్టీల్ వాటర్ బాటిల్స్ మాత్రమే యూస్ చేసుకోవాలి. వీటిని సింపుల్ వేలో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎలాంటి బ్యాడ్ స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. మనం every one week or ten డేస్కి ఒకసారి కొంచెం సాల్ట్ అలాగే కొంచెం బియ్యంని వేసుకోవాలి. ఇందులో గోరువెచ్చని వాటర్ అనేది వేసుకోవాలి. మనం ఎలాంటి పౌడర్ లిక్విడ్ అనేది యూస్ చేయాల్సిన పని లేదు. పౌడర్ లిక్విడ్ అనేది వేయడం వల్ల మనకి స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఆ స్మెల్ అలానే బాటిల్కి పట్టేస్తుంది. మనం తాగేటప్పుడు కూడా అదే స్మెల్ అనేది వస్తుంది. మనం ఇలా బియ్యంని వేయడం వల్ల అడుగున ఏదైనా డస్ట్ కానీ చెత్త కానీ ఫామ్ అయినా సరే బియ్యం అనేది కొంచెం రఫ్ రఫ్గా ఉంటాయి కదా, ఇలా మనం షేక్ చేయడం వల్ల డస్ట్ అనేది కూడా చాలా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. బాటిల్ అనేది కూడా ఎలాంటి స్మెల్ అనేది రాకుండా చాలా మంచిగానైతే క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం బయటకు వెళ్ళేటప్పుడు ఇలా నెయిల్ పాలిష్ని అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. ఎప్పుడైనా సరే మనం మ్యాచింగ్ నెయిల్ పాలిష్ పెట్టుకున్నప్పుడు మనకి ఇన్స్టెంట్గా ఆరిపోవాలి, మనకి ఫంక్షన్కి వెళ్ళే హడావిడిలో ఉన్నాము అనుకోండి, మనకి నెయిల్ పాలిష్ పెట్టుకున్న వెంటనే ఆరిపోకుండా మనం ఏదైనా పని చేసాము అనుకోండి, నెయిల్ పాలిష్ అంతా కూడా పోతుంది. మనకి ఇన్స్టెంట్గా ఆరిపోవాలి అంటే ఇలా బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని ఒక థర్టీ సెకండ్స్ పాటు కనుక అందులో ఈ ఫింగర్స్ని కనుక పెట్టాము అనుకోండి, నెయిల్ పాలిష్ అనేది వెంటనే ఆరిపోతుంది. ఇంకా ఈ వాటర్లో ఒక్క టూ ఐస్ క్యూబ్స్ కనుక వేసాము అనుకోండి, ఇంకా తొందరగా నెయిల్ పాలిష్ అనేది ఆరిపోతుంది. తర్వాత మనం ఏ పనులు చేసుకున్నా సరే నెయిల్ పాలిష్ అనేది పోకుండా గట్టిగా అలానే స్టిఫ్ స్టిఫ్గా స్టిక్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనము నిత్య దీపారాధనకి పూలనైతే కంపల్సరీ వాడుతూ ఉంటాము. ఈ పూలు అనేది మనం తెచ్చుకున్న తర్వాత మినిమం టూ త్రీ డేస్ అయితే తొందరగా వాడిపోతూ ఉంటాయి. ఈవెన్ మనం డైరెక్ట్గా మార్కెట్ నుండి తెచ్చి ఆ కవర్లో డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మహా అయితే ఒక వన్ వీక్ వరకు ఉంటాయి. నేను చెప్పిన విధంగా కనుక స్టోర్ చేసుకున్నారనుకోండి, compulsory fifteen to twenty days అయితే పూలు అయితే వాడిపోకుండా ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఇలా ప్లేట్లో వేసి పూలను అయితే ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే అందులో ఏదైనా తడి కానీ తేమ కానీ ఉన్నా కూడా మనం గాలికి అనేది ఆరిపోతుంది. తర్వాత ఇందులో కొంచెం కుళ్ళిపోయిన ఫ్లవర్స్ కానీ కొంచెం వాడిపోయిన ఫ్లవర్స్ ఉంటాయి కదా, వాటిని సపరేట్ చేసుకోవాలి. ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని అడుగున టిష్యూ పేపర్ వేసేసి మంచి పూలను అన్నింటినీ ఇలా సపరేట్ చేసుకొని మధ్యలో కొన్ని బియ్యంని వేసుకోవాలి. తర్వాత దానిపై నుండి ఒక టిష్యూ పేపర్తో కవర్ చేసేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అయినా సరే పూలు అయితే వాడిపోకుండా ఉంటాయి. గులాబీ పూలనే కాదు, చామంతి పూలైనా ఏ పూలైనా సరే ఈ విధంగా కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, చాలా రోజుల వరకు పాడవకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఆల్రెడీ వింటర్ అయితే స్టార్ట్ అయిపోయింది. వింటర్లో మనం పెరుగుకోవాలి అంటే మినిమము నైన్ అవర్స్ అయితే పడుతుంది. ఇప్పుడు కూడా కొంచెం గడ్డలాగా మాత్రమే తోడుకుంటుంది. మంచి మనము వింటర్లో పెరుగనేది తొందరగా తోడుకోవాలి, టూ త్రీ అవర్స్లోనే గడ్డలాగా అవ్వాలి అంటే మనం పెరుగు తోడేసి గోరువెచ్చ దానికంటే కొంచెం ఎక్కువ వేడి ఉన్నప్పుడే పెరుగు అనేది తోడు వేసుకోవాలి. తర్వాత ఇలా హాట్ బాక్స్లో పెట్టి మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి టూ త్రీ అవర్స్లోనే గడ్డ పెరుగు అనేది రెడీ అయిపోతుంది. మెయిన్గా పెరుగు తోడుకోవడానికి వెచ్చగా ఉండాలి కాబట్టి ఇలా హాట్ బాక్స్లో పెట్టడం వల్ల వెచ్చగా ఉంటుంది కాబట్టి పెరుగు అనేది తొందరగా తోడుకుంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇడ్లీ చేసుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఇడ్లీ ప్లేట్ నుండి కనుక ఇడ్లీ తీసాము అనుకోండి, ఇడ్లీ ప్లేట్కే ఇడ్లీ అంతా కూడా అంటుకుంటుంది. సో అలా అంటుకోకుండా ఉండాలి, మంచిగా రావాలి అంటే మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇడ్లీ ప్లేట్ని ఇలా ఒక ప్లేట్లో వాటర్ వేసేసి ఒక వన్ మినిట్ పాటు ఉంచి తర్వాత కనుక ఇడ్లీని తీసాము అనుకోండి, ఇడ్లీ ప్లేట్కి ఇడ్లీ అనేది అతుక్కోకుండా చాలా మంచిగానైతే వస్తాయి. వీడియోలో మీకు కనిపిస్తుంది కదా, మనకి అతుక్కోకుండా చాలా నీట్గా ఇడ్లీలన్నీ అయితే వచ్చాయి. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే చాలామందికి ఇలా పెరుగు పాలని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. చాలామందికి పాలు పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టడం తినడం అయితే ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు ఏంటంటే బయట పెడుతుందే పెరుగు పాలు అనేది పాడైపోతాయి అనుకునే వాళ్ళు ఏంటి అంటే ఇలా ఒక బౌల్లో వాటర్ వేసేసి మనము ఇలా సపరేట్ సపరేట్గా కనుక పెట్టాము అనుకోండి, డే అంతా బయట ఉన్నా సరే పాలైతే విరిగిపోకుండా ఉంటాయి, పెరుగైతే పుల్లబడకుండా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెడితే టేస్ట్ ఎలానో ఉంటాయో సేమ్ ఇలా వాటర్ పోసి పెట్టడం వల్ల టేస్ట్ అయితే మారకుండా సాయంత్రం వరకైనా సరే అలానే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఇలాంటి చెత్త చాటలను అయితే అందరి ఇళ్ళలో కూడా వాడుతూ ఉంటాము. మనం రెగ్యులర్గా చెత్తనంతా ఊడ్చిన తర్వాత ఎత్తడానికి ఇలాంటి చెత్త చాటను అయితే వాడుతూ ఉంటాము. డైరెక్ట్ ఇలా చెత్త చాటతో కనుక చెత్తని ఎత్తి డస్ట్బిన్లో వేసినప్పుడు ఏంటంటే తడి చెత్త, పొడి చెత్త అన్ని రకాలుగా ఎత్తుతూ ఉంటాము. సో ఇన్ కేస్ తడి చెత్త కనుక ఈ చెత్త చాటతో ఎత్తాము అనుకోండి, ఆ తడి అంతా కూడా ఈ చెత్త చాటకి పట్టేసి మొత్తం కూడా జిడ్డులాగా అయిపోతుంది. మనం ప్రతిసారి చెత్త చాటను క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా కవర్ని వేసేసి డైరెక్ట్గా చెత్తను అందులో వేసేసి కవర్ను రివర్స్ చేసేసి మనం డస్ట్బిన్లో కనుక వేసాము అనుకోండి, మన పని ఈజీ అవుతుంది. ప్రతిసారి చెత్త చాట కూడా క్లీన్ చేయాల్సిన పని అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, ఇలాంటి బాక్సెస్ అయితే మనందరి ఇళ్ళలో కూడా ఉంటాయి. ఎప్పుడైనా మనం ఫుడ్ ఆర్డర్ చేసుకున్నప్పుడు ఇలాంటి చిన్న బాక్సెస్ అయితే వస్తూ ఉంటాయి, use and throw plastic boxes. దీన్ని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. మనము ఇంట్లో కానీ బాత్రూంలో కానీ మంచి సువాసన రావాలి అంటే ఈ హోమ్ రెమెడీని అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇందులో వన్ ఆర్ టూ స్పూన్స్ వరకు రా సాల్ట్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే సన్నుప్పు మనం యూస్ చేసే ఏ సాల్ట్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఒక టూ స్పూన్స్ రా సాల్ట్ అయితే తీసుకున్నాను. అలాగే అందులో మనం బట్టలకి యూస్ చేసే కంఫర్ట్ ఉంటుంది కదా, కంఫర్ట్ అయితే కొంచెం వేసుకున్నాను. ఈ కంఫర్ట్ అనేది వేసుకొని ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. నార్మల్ సాల్ట్తో కంపేర్ చేస్తే ఈ రా సాల్ట్ అనేది స్మెల్ అనేది ఎక్కువగా వస్తుంది, అలాగే తొందరగా కరిగిపోకుండా ఉంటుంది. ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకొని అందులోనే ఒక రెండు మూడు లవంగాలు తీసుకొని ఇలా పైనుండి లవంగాలను అయితే పెట్టుకోవాలి. మనం ఇంట్లో నీట్గా ఉండడానికి, మంచి స్మెల్ రావడానికి రూమ్ ఫ్రెషనర్స్ అయితే వాడుతూ ఉంటాము. ఈవెన్ వాష్రూమ్స్లో కూడా చాలా రకాల ఫ్రెషనర్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, అదేది వాడాల్సిన పని లేకుండా ఇలా ప్రిపేర్ చేసే దీనిపైన ఒకవేళ ప్లాస్టిక్ మూత ఉంటే దానికి హోల్స్ హోల్స్ చేసైనా పెట్టుకోవచ్చు. ఒకవేళ మన దగ్గర మూత కనుక లేదు అనుకోండి, ఇలా సిల్వర్ ఫాయిల్తో కవర్ చేసేసి పైన ఇలా టూత్ పిక్తో కానీ సేఫ్టీ పిన్తో కానీ చిన్న చిన్న హోల్స్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే గాలి తగలడం వల్లనే అందులో ఉండే స్మెల్ అనేది బయటకు వస్తుంది కాబట్టి ఇలా హోల్స్ చేసుకొని వాష్రూమ్లో కనుక పెట్టాము అనుకోండి, వాష్రూమ్ అంతా చాలా మంచి స్మెల్ వస్తుంది. ఒకవేళ ఇంట్లో కనుక ఒక మూలన పెట్టాము అనుకోండి, ఆ రూమ్ అంతా కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేంజ్ చేస్తూ ఉండాలి. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను.